ఇన్ని రోజులు మన టీవీ ఫైవ్ సాంబశివరావుకి కనీసం బేసిక్స్ అనేది తెలుసు, విషయ పరిజ్ఞానం ఉందేమో, ఇక ఏడుపు అంటారు అది కామన్ ఏమో మనోడికి అనుకున్నా. విషయ పరిజ్ఞానం అస్సలే లేదు, ఏడుపు ఒకటే ఇతని కాడికి, ఆ ఏడుపుతోనే ఇంకా పూర్తి స్థాయిలో ఆ డిబేట్లు నడుపుతున్నాడని ఈ ఈ రోజుతో మళ్ళీ ఇంకో క్లారిటీ అయితే నాకు వచ్చింది. ఏడుపు తప్పితే కనీసం విషయ పరిజ్ఞానం ఏమీ లేదు మనోడు. ఇంకా చదువుకోలేదు కాబట్టి ఏదైనా కానీ పూర్తి స్థాయిలో రోడ్లు ఎమ్మటి ఏదైనా ఇంకా ఏదో చెత్త పనులను చేసి ఉంటాడు. అందుకే చదువుకుంటే ఈ బాధలు ఉండేవి కాదు, ఈ బాధలు ఉండేవి కాదు. ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తిని రిమాండ్కు పంపిస్తే ఏదైతే అది తప్పు చేసినట్టు కాదు మన జ్యుడిషియల్ సిస్టంలో. ఇక ఈరోజు మిథున్ రెడ్డి గారిని ఆరో ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తిని పూర్తి స్థాయిలో రిమాండ్కు పంపిస్తే మరి తప్పు చేసినట్టయితే, మరి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆరోపణలు ఎదుర్కొంటూ రిమాండ్కు పంపించారు కదా, మరి ఆ రిమాండ్ని చంద్రబాబు నాయుడు గారు కూడా పంపించినప్పుడు మరి తప్పు చేసినట్టే కదా. మరి టీవీ ఫైవ్ సాంబశివరావు దీని సమాధానం చెప్పు. వాస్తవానికి ఇక్కడ టీవీ ఫైవ్ సాంబశివరావు ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తికి పూర్తి స్థాయిలో ఇక తప్పు చేశాడు తప్పు చేశాడు అని చెప్పి దరిద్రాన్ని మన రాష్ట్రానికి పరిచయం చేసిన చంద్రబాబు నాయుడు గారు మీలాంటి పచ్చ మీడియానే. జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినప్పుడు ఇక అక్రమ కేసులని ప్రజలందరూ తెలుసు, దాన్ని పూర్తి స్థాయిలో ఆయన రిమాండ్ రిమాండ్ పంపించి కట్టడి చేయాలి, ఒక ఇరవై కేసులు పది కేసులు అటు ఇటు పంపించి అన్ని కేసులు ఈ కేసులు బెయిల్ వస్తే ఆ కేసులు అట్లా అట్లా తిప్పాలి అని చెప్పి ఆయన్ని చేసిన ఉద్దేశంతో మరి దాన్ని పూర్తి స్థాయిలో క్యాష్ చేసుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తిని ఇదిగో తప్పు చేసేసాడు, ఇదిగో తప్పు చేసేసాడు, కోర్టు తీర్పు వచ్చేసింది వచ్చేసింది, జైలు పంపిస్తే పూర్తి స్థాయి శిక్ష, జైలుకు పంపిస్తే పూర్తి స్థాయి తప్పు చేసినట్టే అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మీలాంటి మీడియా దరిద్రపు కొట్టి ప్రచారం చేయడంతో ప్రజలందరూ రిమాండ్కి లేకపోతే శిక్షకి తేడా తెలియకుండా తయారైపోయింది. రిమాండ్కి శిక్షకి తేడా తెలియకుండా తయారైపోయింది, మీరే తయారు చేసింది. ఆ బేసిక్గా నువ్వు వాళ్ళనే ఎక్కువ ఫాలో అవుతూ ఉంటావు కానీ మీ మీడియాలో ఉన్న దరిద్రమే కాబట్టి నువ్వు అది అంటించుకొని ఉన్నావు కాబట్టి పూర్తి స్థాయిలో నీకు రిమాండ్కి శిక్షకి అనేది తేడా తెలియలే. ఈరోజు మరి టీవీ ఫైవ్ సాంబశివరావు మాట్లాడతాడు, ఒకసారి వినండి. ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తిని రిమాండ్ పంపిస్తే ఇక తప్పు చేసేసినట్టే, బెయిల్ అనేది ముందస్తు బెయిల్ ఏది రిజెక్ట్ చేసినా తప్పు చేసేసినట్టే అని చెప్పి మన టీవీ ఫైవ్ సాంబశివరావు మాట్లాడుతున్నాడుగా, ఒకసారి వినండి.
మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబుకు పద్నాలుగు రోజుల పాటు జ్యుడిషియల్ కస్టడీకి జ్యుడిషియల్ ఇస్తూ రిమాండ్కి ఇస్తూ తీర్పు చెప్పడం జరిగింది. ఈ తీర్పు దీంట్లో వెంటనే చంద్రబాబును రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించాలని తీర్పు చెప్పడం జరిగింది.
ఒకవేళ ఇదే అక్రమ కేసు అయితే రిమాండ్ ఎందుకు విధిస్తారు? అక్రమ కేసు అయితే సుప్రీంకోర్టులో బెయిల్ ఎందుకు లభించలేదు? హైకోర్టులో బెయిల్ ఎందుకు లభించలేదు? ఎందుకు లభించలేదు చెప్పండి.
రైట్, బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాము. ఏపీ హైకోర్టులో చంద్రబాబు నాయుడు క్వాష్ పిటిషన్ కొట్టివేసింది ఏపీ హైకోర్టు.
ఒకవేళ ఇదే అక్రమ కేసు అయితే రిమాండ్ ఎందుకు విధిస్తారు? హైకోర్టులో బెయిల్ ఎందుకు లభించలేదు?
మరి ఇప్పుడు
ఎందుకు లభించలేదు చెప్పండి.
ఇప్పుడు టీవీ ఫైవ్ సాంబశివరావు, మరి ఇది అక్రమ కేసు అయితే మరి రిమాండ్ ఎందుకు పంపించారు, బెయిల్ ఎందుకు రిజెక్ట్ అయ్యేది ఐదు అంటే చంద్రబాబు నాయుడు గారికి ఎన్నిసార్లు బెయిల్ రిజెక్ట్ చేసింది, ఎన్ని ఎన్నిసార్లు పూర్తి స్థాయిలో రిమాండ్ కొనసాగింపు చేశారు? మరి చంద్రబాబు నాయుడు గారు స్కిల్ స్కామ్లో అవినీతి జరిగిందని నువ్వు ఒప్పుకున్నట్టేగా, మరి చంద్రబాబు నాయుడు గారు నువ్వు గట్టికి షాక్ ఇచ్చినట్టేగా, చంద్రబాబు నాయుడు గారు అవినీతి పరుడని నువ్వు ఒప్పుకున్నట్టేగా. మరి ఆనాడు అక్రమ కేసు అక్రమ కేసు అని ఎందుకు కుదరగొట్టారు? చంద్రబాబు నాయుడు గారు ఇంకా డిజిటల్ సైన్స్తో పాటు దొరికాడు. చంద్రబాబు నాయుడు గారు సైన్స్ ఉన్నాయి మద్యం దాని మీద కానీ, లేకపోతే పూర్తి స్థాయిలో స్కిల్ స్కామ్ పైన కానీ, లేకపోతే ఇటువంటి కుంభకోణాలు అప్పుడు జరిగినాయి అని చెప్పి పూర్తి స్థాయిలో ఆరోపణలు ఎదుర్కొన్నాడు చంద్రబాబు నాయుడు గారు తప్పు చేసినట్టే నువ్వు నిర్ధారించినట్టేగా. నీలాంటి వాడు కనీసం జర్నలిజం చదవకపోయినా కానీ, నువ్వు కనీసం డిగ్రీ అయినా చదివావో లేదో తెలియక కానీ బేసిక్ నాలెడ్జ్ అన్నా తెలుసుకుంటే ఈ బాధలు ఉండవు, ఈ బాధలు ఉండవు. ఇక ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తికి శిక్ష ఖరారైన వ్యక్తికి మధ్య తేడా తెలుసుకుంటే ఎంత ఎంతో కొంత బాగుండు. ఇప్పుడు నేను నాకు అర్థమయ్యేది లేదా జనాలందరికీ అర్థమయ్యేది ఏంటంటే, ఇప్పుడు మద్యం అక్రమ కేసు ఏదైతే నడుస్తూ ఉందో సిట్టుది, ఇది వాళ్ళు పూర్తి స్థాయిలో కోర్టు శిక్ష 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 ఖరారు చేసి ఇవన్నీ జైలు పంపించే ఆలోచనలు కాదు. తాత్కాలికంగా ఈ కేసులు అందరు రిమాండ్ పంపించి ఇంకో నాలుగు కేసులు అదనంగా ఏ పడితే యాడ్ చేసి ఈ కేసులో బెయిల్ వస్తే ఆ కేసులో, ఆ కేసులో బెయిల్ వస్తే ఆ కేసులో, ఆ కేసులో బెయిల్ వస్తే ఆ కేసులో, మొత్తం మీద ఒక ఆరు నెలలు, ఒక సంవత్సరం, ఒక ఐదు నెలలు లేదా మూడు నెలలు వీళ్ళందరూ రిమాండ్ కొనసాగించేలా చేస్తే ఈగో సాటిస్ఫై కోసం ఇవన్నీ చేస్తున్నారని జనాలందరికీ అర్థమవుతా ఉంది. ఇది నాకే కాదు, జనాలందరికీ అర్థం అవుతుంది. జనాలు బేసిక్గా అందరికీ అర్థమైంది. ఈ రోజుల్లో అంత పిచ్చోళ్ళు ఎవరు లేరు. నువ్వంటే చదువుకోలేదు కాబట్టి నీకు తెలియదు. జనాలకు అందరికి మైండ్ అనేది ఉంది కాబట్టి కనీసం విషయ జ్ఞానం, ఆలోచన పరిధి ఎంతో కొంత ఉండేది కాబట్టి ఇవన్నీ అర్థమవుతూ ఉంటాయి. అర్థమైందా? దయచేసి ఎంతో కొంత ఎంతో కొంత బేసిక్ సెన్స్, బేసిక్ నాలెడ్జ్ అనేది నేర్చుకుంటే మంచిది.